Ramzan Mubarak. Ramzan పవిత్రత, శాంతి మరియు దయకు ప్రతీక. ఈ పవిత్ర నెల మన హృదయాలను ప్రేమతో నింపి, సహనాన్ని పెంచి, మానవత్వాన్ని మరింత గాఢంగా తీర్చిదిద్దే అద్వితీయమైన సమయం. ప్రతి ఒక్కరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ రంజాన్ మీ కుటుంబానికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు శాంతిని తీసుకురావాలని bbg కుటుంబం కోరుకుంటోంది. 2047 నాటికి భారతదేశం స్వాతంత్ర్య విజయగాథలో గర్వించదగిన 100 ఏళ్ల ప్రతిష్టాత్మక ప్రయాణాన్ని పూర్తి చేసుకునే సమయానికి 10 లక్షల మంది భారతీయుల కల సాకారం చేయాలి. ప్రతి ఒక్కరూ స్వంత ప్లాట్ ఓనర్లు కావాలి అనే గొప్ప ప్రయాణంలో దిశానిర్దేశం, సంకల్పం మరియు స్ఫూర్తితో bbg ముందుకు సాగుతోంది. ఈ సందర్భంగా కస్టమర్ దేవుళ్లకు, మా అసోసియేట్ మిత్రులకు మరియు మా ఉద్యోగులకు హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు.